దేవుని నామానికి మహిమ గాక వాక్యం ధ్యానించుకుందాం పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఆయన ఆ కొండమీద నుండి దిగి బహు బహుజనసమూహములు ఆయనను వెంబడించెను ఇదిగో వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను అందుకయన చెయ్యి వాని ముట్టినాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధియాయెను అప్పుడు యేసు ఎవరితోను ఏమీయు చెప్పకు సుమి కాని నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనబరచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను ఆయన కపెర్నహుములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి యొద్దకు వచ్చి ప్రభువా నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడియున్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను ఏసు నేను వచ్చి వాని స్వస్థపరచదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడినవాడను నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయుమంటే చేయును అని ఉత్తరమిచ్చెను యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్నవారిని చూచీస్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనేకులు పడమట నుండియో వచ్చి అబ్రాహాముతో కూడను ఇస్సాకుతో కూడను యాకోబుతో పరలోక పరలోకరాజ్యమందు కూర్చుందురు గాని సంబంధులు మూలభాషలో రాజ్యకుమారులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు అక్కడ ఏడ్పును పండ్లు నుండునని మీతో చెప్పుచున్నాననెను అంతట యేసుయిక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను ఆ గడియలోనే అతనిదాసుడు నొందెను తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడియున్న అతని అత్తను చూచి ఆమె చెయ్యిముట్టగా జ్వరమామెను విడిచెను అంతట ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయనయొద్దకు తీసుకొని వచ్చిరి ఆయన మాటవలన దయ్యములను వెళ్లగొట్టి రోగులనెల్లను స్వస్థపరచెను అందువలనాయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్తయైన అయిన యషయా ద్వారా చెప్పబడినది నెరవేరెను యేసు తన యొద్దనున్న జన సమూహమును చూచి అద్దరికి వెళ్లవలెనని ఆజ్ఞాపించెను అంతటా ఒక శాస్త్రి వచ్చిబోధకుడా నీ వెక్కడికి వెళ్లినను నీ వెంట వచ్చెదనని ఆయనతో చెప్పెను అందుకు ఏసునక్కలకు బొరియలును ఆకాశపక్షులకు నివాసములను కలవుగాని మనుష్యకుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలములేదని అతనితో చెప్పెను శిష్యులలో మరియొకడు ప్రభువా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా ఏసు అతని చూచినన్ను వెంబడించుము మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్మని చెప్పెను ఆయన దోనె ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అంతట సముద్రము మీద తుపాను లేచినందున ఆ దోనె అలలచేత కప్పబడెను అప్పుడాయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నశించిపోవుచున్నాము మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి అందుకాయనల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మల మాయెను ఆ మనుష్యులు ఆశ్చర్యపడియన ఎట్టివాడో ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుష్యులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగుల ఉగురులైనందున ఎవడునూ ఆ మార్గమున వెళ్లలేకపోయెను వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమీ కాలము రాకమునుపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి వారికి దూరమున గొప్ప పందుల మందమేయుచుండగా ఆ దయ్యములు నీవు మమ్మును వెళ్లగొట్టినేడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుష్యులను వదలిపెట్టి ఆ పందులలోనికి పోయెను ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రములోనికి వడిగా పరుగెత్తికొనిపోయి నీళ్ళలో నీళ్లలో పడిచెచ్చెను వాటిని మేపుచున్నవారు పారిపోయి పట్టణములోనికి వెళ్లి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టినవారి సంగతియు తెలిపిరి ఇదిగో ఆ పట్టణస్థులందరూ ఏసును ఎదుర్కొనవచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచి పొమ్మని ఆయనను వేడుకొనిరి